హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. మేమిద్దరం కలిసి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలనుకున్నాము.
హ్యాపీ సంక్రాంతి.
నేను మా వారిని అడిగాను, మన ఇద్దరం కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తామండి ఈ వీడియోలో అని చెప్తే ఓకే అన్నారు. అలాగే ఈ వీడియోలో మా ఇద్దరి విషెస్ని మీకు అందించాము. మీ అందరి విషెస్ కూడా మాకు అందించాలని, మంచిగా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ మేడ్ రాకపోతే నేను ఈ గుమ్మం మాత్రం తుడిచేసుకొని, ఈ గట్టు తుడిచేసుకొని, దీపాలను వెలిగించేసుకొని, కడపకి పసుపు కుంకుమ పెట్టేసుకొని పూజని మొదలు పెట్టేసుకుంటాను. ఇంకా మేడొచ్చాక బయట అంతా చేసుకుంటుంది. ఇంకా నా టైం వేస్ట్ కాకుండా నాకు టైం కలిసి వచ్చేలాగా నేను అలా ప్లాన్ చేసుకుంటాను. ఇది నా సంక్రాంతి శారీ. నేను నట్టింట్లో దేవుడికి పెట్టిన తర్వాత నేను కట్టుకున్నాను. ఈవినింగ్ కట్టుకుంటాను. దేవుడి దగ్గర బట్టలు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలోనే కట్టుకుంటాము. అలా ఈవినింగే కట్టుకోవాలని ఏం లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయి రెస్ట్ తీసుకుంటాం కాబట్టి ఇంక ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత ఇంకా 6కి మొదలు పెట్టారు. నేను సెలెక్ట్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు 6కి మొదలుపెట్టి 7:30 వరకు ముగ్గు కంప్లీట్ చేశారు. నేను సెలెక్ట్ చేసి ఇచ్చేసి నేను వంట మొదలు పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ పంతులు గారు వచ్చి పూజ చేస్తారు పెద్దవాళ్ళ కోసం అని. ఇంకా అందుకని నేను వంటలు రెడీ చేయాలి. ఆల్మోస్ట్ చాలా చేసేసాను. ఇంక ఈ లోపల గంగిరెద్దు వాళ్ళు వచ్చారు. గంగిరెద్దు వస్తే వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావిస్తాము. ఇంకా అది వాళ్ళు చెప్పినట్టు అన్ని పనులు చేసి మమ్మల్ని హ్యాపీ చేసింది. ఇంకా మా వారు డబ్బులు ఇచ్చేసి పంపించేశారు వాళ్ళని. ఇంకా నేను వెనక మా పెరట్లో పొయ్యి కట్టించాను కదా, దీనికి మళ్ళీ టెర్రకోట కలర్ వేయించాము. ఇంకా ముగ్గులు వేసే అతను ఊరెళ్ళాడని నేనే కొన్ని ముగ్గులు వేసుకున్నాను. పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఇక్కడ తులసమ్మ ఉంటే మంచిది అన్నారు.
తులసి కోట పెట్టుకోవడం కోసం గట్టు కట్టించి గట్టు మీద తులసి కోటని పెట్టుకున్నాను. డైలీ సాయంత్రము ఇక్కడ దీపం పెట్టుకుంటాను.
ఈ తులసి కోటకి పసుపు రాసి బొట్లు పెట్టాము. కొత్త పాట్స్ తెచ్చి ఉంచాను, వాటిని క్లీన్ చేసి పెట్టి ఉంచాను. వాటిలో పాలు పోసి సమిదలు, హోమగుండానికి సమిదలు వాడతారు కదా, అవి తెప్పించి ఆవు పిడక పెట్టి కర్పూరం పెట్టి అగరబత్తులతో పొయ్యి అయితే వెలిగించేశాను. పొయ్యి గట్టు మీద 3 చెరుకు గడలు పెట్టేసి కలుషంలాగా పెట్టి చెరుకు గడలకి పసుపు కుంకుమ రాసి మామిడి ఆకులు కట్టాము. లక్ష్మీదేవికి చెరుకు గడలంటే ఇష్టం కాబట్టి అవి పెట్టాము. ఇంకా రోలు, చిన్న రోకలి కూడా పెట్టాము. అవి కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము.
ఫస్ట్ పాలు పొంగించి పొంగల్ చేస్తాము. పాలు పొంగించి పొంగేటప్పుడు పొంగలో పొంగల్, పొంగలో పొంగల్, పొంగలో పొంగల్ అని 3 టైమ్స్ అంటారు. అది మా ఫ్రెండ్ చెప్పారు. 3 టైమ్స్ అన్నాము. ఇదే హ్యాపీ పొంగల్. అలా పాలు పొంగించేసిన తర్వాత భగవంతుని తలుచుకుంటూ కర్పూర హారతి ఇచ్చి మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకున్నాము. ఇంకా పొంగల్ పొంగించిన తర్వాత కొబ్బరికాయ అయ్యి కొట్టి లక్ష్మీ అష్టోత్తరము అవి చదివేసుకొని పూజని చేసేసుకుంటాను. ఇక్కడ మా పెరటిలో పొంగలి ఇలా పొంగించేసుకున్నాము.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరములిచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులిచ్చి ఎదురేగరండి, శుక్రవారపు సిరిని సేవించరండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరములిచ్చింది.
అలా బయట పొంగలి కార్యక్రమం చేసేసుకున్నాము. ఇంకా వంటలన్నీ రెడీ చేసేసాము. ఇంకా అత్తమ్మ మావయ్య ఫోటో పెట్టి అక్కడంతా కొంచెం అలంకరణ అది చేసి వాళ్ళకి అన్నీ వడ్డించి బట్టలు అన్నీ పెట్టి రెడీ చేసి పెట్టాము. పంతులు వచ్చి పూజ స్టార్ట్ చేశారు.
జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్విస్య సాధనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామ విక్రియవతు శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పురుషార్థం దేవత స్వరూపిణ్యే మమ పితృదేవతార్థం ఇతి శాశ్వతః బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థ తర్పణం కృత్వా.
పురుషార్థం దేవత స్వరూపిణ్యే మమ పితృదేవతార్థం ఇతి శాశ్వతః బ్రహ్మలోక నిత్యనివాస సిద్ధ్యర్థ తర్పణం కృత్వా.
చేతులు నీళ్లు పోసుకుని ఇలా వదిలిపెట్టండి. ఈ చేయి పైకి ఉండాలి.
అన్యోన్య సహాయేన ఇతి కలశ కృత్వా.
సహాయేన ఇతి కలశ కృత్వా. దేవతా స్వరూపిణ్యే ఇతి ప్రాశ్వా పితృదేవతార్థం తర్పణేన గృహీత్వా.
దేవతా స్వరూపిణ్యే ఇతి ఇతి పితృదేవతార్థం తర్పణేన
మూడు పేర్లు చెప్పేదాకా ఇలానే ఉంచి నీళ్లు మాత్రమే పోయాలి, సరేనా? ఇతి తిలతర్పణేన గృహీత్వా మమ పితృదేవతార్థం తిలతర్పణేన కునిష్వ శాశ్వత బ్రహ్మలోక గయాయాం తత్వమస్తు. కాశీ గంగా నర్మద యమున సరస్వతి కృష్ణవేణి గోదావరి భీమరథి తుంగభద్ర రేణుక మరాపహారి కావేరి కుతమాల తామ్రపర్ణి విశోక కౌశకి దండకి వశిష్ఠ వశిష్ఠ ప్రవర ఇతి జలత్వం గృహీత్వా. ఆధ్యేయప్రాస్య ఇలా పెట్టి సన్నగా నీళ్లు పడాలి, నువ్వులు పడకూడదు. అయ్యో ఓం షణ్ణోవాత పోదాం వాదరిశ్వాసన్నస్య సూర్యః అహానిశంశగుండ్రాత్రి ప్రియదీయతాం శంశానో శ్రుపరాదిత్యౌయేతునః శివానస్సందమా భవ సుండీకా సరస్వతి మాతేభ్యోమ సందృశీం ఇదా ఏవాస్వ శివాస్మద్వా సుమంతో భూయాస్మ మా వాస్తో సిగ్బహ్యవాస సభూయాం జౌస్మ.
అత్తమ్మ సుమంగళిగా పోయారు కాబట్టి పసుపు కుంకుమతో పూజ చేయించారు.
సమానాయ ప్రేమోషీః ఆధ్యే ప్రాస్యాత్. అగరత్తులు చూపియమ్మ.
ఎవ్రీ ఇయర్ మేము ఇలా రెడీ చేసుకుంటే పంతులు గారు, ఇదే పంతులు గారు వస్తారు ఎవ్రీ ఇయర్ వచ్చి శాస్త్రోక్తంగా అన్నీ జరిపించుతారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకి కొడుకు ఇలా చేస్తే మంచిది అని చేపిస్తారు.
దేవతాభ్యో ఇతిః పితృదేవతార్థం మమ వస్త్ర అలంకరణేన ఆధ్యేన ప్రాస్య.
దేవతాభ్యో పితృదేవతార్థం మమ వస్త్ర అలంకరణేన పాద్యేన ప్రాస్య.
ఒక్కసారి నాన్నగారి పేరు, అమ్మ పేరు. పట్టాభిరామ రామాయణనామధేయస్య హేమావతమ్మానామధేయస్యాః ఇతి దేవేభ్యః శాశ్వతః బ్రహ్మలోక నిత్యనివాస సిద్ధ్యర్థం. వాటి రెండింటినీ కూడా కొంచెం వెనక్కి జరిపి నమస్కారం చేసుకోండి. చేసుకుని అమ్మగారికి నమస్కారం పెట్టండి.
మా వారి బ్రదర్ కూడా ఒక అబ్బాయి చనిపోయారు. ఆయనకి కూడా ఎవ్రీ ఇయరు ఇలాగే పెడతాము. ఒక జత బట్టలు పెట్టి పూజ చేసుకునే వాళ్ళము. వీళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత పంతులు గారి చేత చేపిస్తాము. పంతులు గారు మెయిన్గా అమ్మ నాన్నకి, తాతలకి, ముత్తాతలకి అందరి పేర్లు చెప్పి 3 తరాల వాళ్ళకి చేపిస్తారు.
దేవతాభ్యో ఇదం నమమ.
ఇదం నమమ. చూపించి నివేదనలోనే ఇక్కడ పెట్టేయండి, నుంచోబెట్టేయండి అక్కడ. ఆ అరటిపళ్ళు రెండు కూడా మీ ఇద్దరు తినాలి.
ఓకే.
సరేనా? నమస్కారం చేసుకోండి. దేవేభ్య ఆధ్యేన ప్రాస్యాత్. ఇద్దరు కూడా వెళ్ళి సూర్యుడికి నమస్కారం చేసుకుని రైట్.
కళ్ళు తుడుచుకుని నమస్కారం చేసుకుని రండి.
ఇంకా చాలా పూజ చేయించారు. కొబ్బరికాయ కొట్టించడము ఇంకా అన్నీ చేయించారు. నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే పోస్ట్ చేశాను. ఇంకా పంతులు గారికి స్వయం పాక దానం
ఇది
ఇతి
ఇచ్చాము, వస్త్రదానము
వస్త్ర అలంకరణార్థం
అలంకరణార్థం
ఇచ్చాము, బట్టలు
దేవతాభ్యో
దేవతాభ్య
పెట్టాము.
బ్రాహ్మణ వస్త్రదానం తుభ్యమహం సమర్పతే మమ.
బ్రాహ్మణ వస్త్రదానం తుభ్యమహం. కింద.
మా అత్త మామ చనిపోయిన ఫస్ట్ ఇయర్ మేము సంవత్సరీకానికి అమెరికాలో ఉన్నాము. గుడిలో కోనేరు దగ్గర పంతులు గారు తెల్లవారుజామున 4:30కి అలాగా చేశారు. ఆ నైవేద్యం కూడా పంతులు గారే చేసుకొని వచ్చి పెట్టారు. అప్పుడు అక్కడ చేసాము. తర్వాత నుంచి మేము ఇండియాలో ఉన్నప్పుడు ఇండియాలోనే ఇలాగ శాస్త్రోక్తంగా చేసుకుంటాము. ప్రతి తల్లిదండ్రులకి ఒక కొడుకు ఉండాలని ఇందుకే అంటారు. ఇంకా పొద్దుటే దేవునికి కూడా ఇలాగా నైవేద్యాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసేసుకున్నాము. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరములిచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులిచ్చి ఎదురేగరండి జనులారండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరములిచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులిచ్చి ఎదురేగరండి. ఈరోజు మార్నింగు నాకు వంటలో అన్నిట్లోనూ హెల్ప్ చేయడం కోసము మా వారు అర్బన్ ఇన్స్టా నుంచి 3 అవర్స్ కోసం ఒక అమ్మాయిని బుక్ చేశారు. తను నీకు అన్నీ హెల్ప్ చేస్తుంది, నీకు అన్ని రకాలుగా ఒక 3 అవర్స్ నీ దగ్గర ఉంటుంది, ఏ పని చెప్తే అది చేస్తుంది అని చెప్పారు. ఆ అమ్మాయి కూడా తెలుగు అమ్మాయే. శుభ్రంగా ఫెస్టివల్ కాబట్టి శుభ్రంగా స్నానం అది చేసి మంచి బట్టలు వేసుకొని వచ్చింది. ఇంకా నాకు అన్నిట్లోనూ ఒక 3 అవర్స్ హెల్ప్ చేసి, ఫెస్టివల్ కదా మా ఇంట్లోనే భోంచేయి అని చెప్పాము అని చెప్పి భోజనం పెట్టాము. భోంచేసిన తర్వాత కూడా అన్నీ నీట్గా సర్దేసింది. డిష్ వాషర్లో గిన్నెలన్నీ వేసేసి ఇల్లంతా నీట్గా సర్దేసి ఇల్లు మళ్ళీ చిమ్మేసి తడిబట్ట అన్నీ వేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది. నాకు ఆ అమ్మాయి చాలా రకాలుగా హెల్ప్ అయింది. మళ్ళీ 5:30 వరకు పడుకున్నాము. 5:30కి లేచి మళ్ళీ స్నానాలు చేసి మళ్ళీ పునః పూజ జరిపేసుకొని దేవుడి దగ్గర పెట్టిన కొత్త బట్టలు కట్టుకున్నాము. కట్టుకొని ఫొటోస్ దిగాము. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించేటప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలము అని వస్తుంది. ఆ పుణ్యకాలంలో మనం చేసే పనులు రెట్టింపు ఫలితాల్ని మనకు ప్రసాదిస్తాయి. కాబట్టి ఈ సంక్రాంతి రోజు మనము ఇల్లు ఎంత పవిత్రంగా పెట్టుకొని, ఎంత పవిత్రంగా పూజలు అవి ఇవి మనం చేయాల్సినవి మనం చేసుకుంటే ఆ సంక్రాంతి లక్ష్మి అనుగ్రహము మనకు ఉంటుంది. ఈ 3 రోజులు చాలా పవిత్రమైన రోజులు, విశేషమైన రోజులు. తల్లిదండ్రులు చేసే పూజలు బిడ్డల కోసమే కాబట్టి పిల్లల్ని తప్పకుండా ఆశీర్వదించండి. పిల్లలకి మంచి జరుగుతుంది. సంక్రాంతి లక్ష్మి మనల్ని ఆశీర్వదిస్తారు. మనము మంచి చేస్తే మంచే జరుగుతుంది. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. అందుకే అందరికీ మంచినే ఇద్దాము, మంచినే తిరిగి తీసుకుందాం. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.